పరిశుద్ధాత్మ దేవునికి అందరము స్తోత్రం చెప్దాం. ఈ మూడు దినాల్లో దేవుడు మంచి వాతావరణం ఇచ్చి ఈ ప్రాంగణం అంతా దేవుడు స్వాధీనపరుచుకుని ఆత్మచేత దేవుడు ఒక కార్యాలు జరిగించబడినందుకు స్తోత్రం చెప్తాం. ఈ మూడు దినాల్లో దేవుడు అద్భుతం చేసి ఈ మూడు రాత్రులు దేవుడు వాతావరణం ఇచ్చినట్లు మూడు రాత్రులు నూతనమైన సేవకులు వచ్చి నూతనముగా దేవుడు ఆత్మతో పొందుకున్నట్లు స్తోత్రం చెప్తాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడ మహాగణుడ తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో తండ్రి సన్నిధి ప్రార్థన మందిరం ద్వారా అయా సువార్త సభలు అయా సువార్త సభలు ప్రారంభిస్తుండగా నాయన, అయా ఇదిగో ఇక్కడ మీరు ఆత్మను ఉంచండి. సువార్త ప్రకటించిన వారికి శ్రమ అని నువ్వు సెలవిస్తున్నావు కదా నాయన. ఇదిగో సువార్త ప్రకటిస్తుండగా నాయన, అయా ఏది ఆటంకాలు లేకుండా అయా నీవే మాకు తోడైన దేవునికి స్తోత్రాలు. అయా ఏది కావాలో ప్రతిదీ నువ్వు నడిపించండి దేవునికి స్తోత్రాలు. అయా నూతన ఆత్మను నువ్వు నడిపించండి అయ్యా. అనేక మంది మందికి రావడానికి ఈ సభల్లో పాలు పొందుకుంటకు అయా నూతనమైన కార్యాలు చేసినకు నువ్వు కార్యాలు చేయబోతున్నందుకు స్తోత్రాలు చేస్తున్నానయ్యా. అయా ఈ సంధ్య వేళ, అయా ఈ సంధ్య వేళ అయా సభల నిమిత్తమై పనులు ప్రారంభిస్తుండగా అయా మాకు జ్ఞానం దయచేయండి, తెలివి దయచేయండి. అయా మీ కృపతో జ్ఞాపకం చేసుకోండి దేవునికి స్తోత్రాలు. అయా ఈ సభల నిమిత్తం ఎవరెవరైతే అయా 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 దయచే బుక్కులు విప్పారు వారందరినీ మీరు దీవించండి అయ్యా. మరి ముఖ్యంగా సినిమా గారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. వస్తున్న దేవతలను దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించండి. సమస్తం అంతా కూడా నీకు జయకరంగా జరగాలయ్యా. సమయానికి ఆయా పిల్లలందరూ రావడానికి కృప చూపి నడిపించమని యేసు వారి పేరిట అడిగి పొందుకొనుచున్నాము తండ్రి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. సృష్టికర్త యెహోవా యొక్కయు, రక్షణకర్త యేసు ప్రభువారి యొక్కయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మ నామములో ఈ మూడు దినాలు, ఈ మూడు దినములు దేవుడు ఆత్మచేత కార్యాలు జరిగించి మంచి వాతావరణం ఇచ్చినందుకు, పోతున్నందుకు దేవునికి బిగ్గరగా స్తోత్రం చెప్తాం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.